అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. నేను తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా నుంచి. ప్రస్తుతం మనం ఇక్కడ ఉంటున్నది అమన్గల్ దగ్గర ఉన్నటువంటి కడ్తాల్ అనేటటువంటి ప్లేస్లో ఉన్నాం. ఈ యొక్క ప్లేస్ ఏంటిది అంటే విశ్వవ్యాప్తంగా పిరమిడ్ ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క మహాపరినిర్వాణం చెందినటువంటి స్థలం. దీన్ని శక్తిస్థల్గా పేర్కొంటారు. అయితే సారు దాదాపుగా 40 సంవత్సరాల పాటు విశేషమైనటువంటి కృషి చేసి పండితు నుంచి పామరుని వరకు, చదువు రానివాడు, పల్లెటూరు వాడు, పట్టణం వాడు ఎవరైనా సరే ఆధ్యాత్మికతను మార్గంలో ఎంత దూరమైనా ప్రయాణించవచ్చు అని తెలియజేసి ఆ దిశగా అందరినీ కూడా ఆ మార్గంలో ముందరకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ఈ యొక్క శక్తి స్థలానికి వచ్చినట్లయితే మనము ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం మరియు రాత్రి రెండు పూటల ఉచితమైనటువంటి భోజనం, ఉచిత వసతి సౌకర్యం ఇక్కడ ఏర్పాటు ఉంది. మరియు ఈ శక్తి స్థలంలో కనుక మనం కూర్చొని ధ్యానం చేసినట్లయితే మనం ఆ యొక్క పత్రిసారి యొక్క ఆ ఎనర్జీని మనం ఫీల్ కాగలుగుతాం. మరియు ఆ శక్తిని కూడా మనం చాలా నిబిడీకృతం చేసుకొని తొందరగా ఆధ్యాత్మికంగా ఉన్నతికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి, ఈ హైదరాబాద్కి ఇది దాదాపుగా చాలా దగ్గర ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి జీవన శైలికి ఈ ఆధ్యాత్మికత అన్నటువంటి దానిని ఎక్కడో హిమాలయాల్లో చేయాల్సినటువంటి ధ్యానాన్ని చాలా సులభంగా మనం మన ఇంట్లోనే ఉంటూనే ధ్యానం చేయొచ్చు అని మనకు నేర్పించి మన అందరి జీవితాల లోపల వెలుగు నింపినటువంటి మహనీయ మూర్తి యొక్క మహాపరినిర్వాణం చెందిన ఈ ప్లేస్కి అందరం విజిట్ చేయాలి మరియు ఆ శక్తిని తీసుకోవాలని కోరుతూ thank you.